శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbarasi వారికి జులై 23 బుధవారం ఒకరు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అసలు మీ జీవితం నాశనం చేయాలనుకున్నటువంటి వారు ఎవరు? అసలు వారి వల్ల మీకు ఈరోజు మైండ్ కూడా రిలాక్సేషన్ లేకుండా చాలా మెంటల్ వచ్చేటువంటి సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయో ఇవన్నీ కూడా ఈరోజు మనం kumbarasi వారి గురించి తెలుసుకుందాం. అసలు ఎవరు మీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారో చూస్తున్నారా? చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజుగా ఈరోజు కనిపిస్తుంది. నమస్కారం అండి. ఈరోజు మనం kumbarasi వారి జూలై 23, 2025 రోజు మీకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జ్యోతిష్య విశ్లేషణ. ఈరోజు మీ చుట్టూ కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని కదిలించేటువంటి, మానసికంగా కలవరపెట్టేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకరు ప్రత్యేకంగా మీ జీవితం బాగుండకూడదని, మీ సంతోషాన్ని దెబ్బతీయాలని తాపత్రయపడుతున్నారు. వారెవరు, వారి గురించి మనం తెలుసుకోబోయే ముందుగా kumbarasi వారు మనం ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలలో జన్మించిన వారు, మరియు శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి kumbarasi కిందకైతే వస్తారండి. kumbarasi రాశి చక్రాలలో 11వ రాశి. అయితే kumbarasi వారు ఎప్పుడూ కూడా చాలా స్వతంత్రతను ఎక్కువగా ఇష్టపడతారు. మనసులో బాధను బయటకు అస్సలు చెప్పుకోలేరు. దానివల్ల వీరు మనోవేదన కలిగేటువంటి అవకాశాలు, అలాగే తాము ఎవరిని హర్ట్ చేయకూడదని భావించేటువంటి వారు వీరు kumbarasi వారు. అయితే వీరికి ఎప్పుడూ కూడా వీరిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీరిపై దాడులు చేస్తూనే ఉంటారు. తట్టుకునే ధైర్యం కూడా వీరికి కొంచెం ఒక్కొక్కసారి తక్కువగానే ఉంటుంది. ఇక ముఖ్యమైన గుణం ఏంటంటే దుర్మార్గులు వారి మీద ప్రపంచించడానికి, వారిని చాలా వరకు ఇబ్బందులు పెట్టడానికి వరకు చాలా వరకు చికాకులోకి తోసేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా వీరు ఏ నిర్ణయం తీసుకున్నా 2-3 సార్లు కూడా ఆలోచించి చేయాలి. గురి చూసి మాటలతో విరక్తి చెందవద్దు. ఎందుకంటే మానసిక ధైర్యం మీకు చాలా అవసరం. అయితే మీకు ఈరోజు ఆరోగ్యపరంగా కూడా చాలా శ్రద్ధ అవసరంగా నిలబడుతుంది. ఈరోజు వీరు గనక చూస్తే గ్రహస్థితి సమీక్ష అనేది కనుక మనం చూస్తే శనిదేవుడు మీ రాశిలో సంచరిస్తూ మీ జీవితంలో నియమాలు, క్రమశిక్షణ, భవిష్యత్తులో స్పష్టత తీసుకొస్తున్నాడు. ఇది మంచి మార్గదర్శకతమైనటువంటి సమయమే కావచ్చు, కానీ కొంత ఒత్తిడి అయితే మీకు తప్పదు. అలాగే రాహువు కూడా మీకు కమ్యూనికేషన్ మరియు ట్రావెల్స్ మరియు అంచనాలు తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే గురుస్థానం కూడా మీకు ఇది లవ్ మరియు లైఫ్ మరియు సృజనాత్మకతలో విజయాల అవకాశాలు పెరిగేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే బుధగ్రహం కూడా మీకు ఆరోగ్యంపై కూడా వర్క్ ప్లేస్ పై చాలా అవసరంగా నిలబడుతుంది. అలాగే చిన్న చిన్న తప్పులు పెద్దగా మారేటువంటి అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. అయితే వీరి యొక్క జీవితంలో kumbarasi వారికి వారి గ్రహస్థితి ఎలా ఉన్నా కానీ, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉన్నా కానీ, వీరు ఎంత మంచికి వెళ్తే అంత చెడు అవుతుంది.
ఎందుకంటే వీరు చేసేటువంటి ప్రతి పనులు కూడా చాలా తెలివిగాను, చాలా ఆలోచనగాను, చాలా విజయంగాను నిలబడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో ఈరోజు మీపై ఇబ్బందులు కలిగించేటువంటి వారు అసలు ఎవరు, అసలు వారు ఎవరు గురించి మీరు ఇలా ఇబ్బందులు పెట్టారు, ఎవరు మిమ్మల్ని మీ మీద ఇబ్బందులు కలిగిస్తున్నారు, అలాగే మిమ్మల్ని దుష్ప్రచారాలు మీపై చేస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాం. ఎవరూ కాదండి, ఒక ఆత్మీయుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉండేలా నటించే వ్యక్తి కావచ్చు. ఎవడైతే మనం నమ్ముతామో, ఎవడైతే వీడి వల్ల మనకి చెడు జరగదు, వీడి వల్ల మనకి ఇబ్బంది జరగదు అని అనుకుంటామో, అలాంటి వ్యక్తి పూర్తిగా మీకు ఇబ్బందులు కలిగించి మిమ్మల్ని చీకాకుల్లోకి తోసేసి ఇబ్బంది పెట్టేటువంటి ఒక సొంత ఆత్మీయుడే అయి ఉండొచ్చు. అతను వయసులో చిన్నవాడైనా కావచ్చు, పెద్దవాడైనా కావచ్చు. తన అభిప్రాయాన్ని మీపై రుద్దాలనుకునేటువంటి వారు. గతంలో మీ విజయాన్ని సాధించినప్పుడు, మీరు ఒక మంచి అదృష్టంలో నిలబడినప్పుడు, మీరు ఒక డెవలప్మెంట్లో ఉన్నప్పుడు పైకి ఆశ్చర్యంగా కనిపించిన లోపల అసూయపరిచిన వ్యక్తపరిచినటువంటి వారుగా గుర్తుంచుకోండి. ఎందుకంటే సోషల్ మీడియాలో కానీ మీ గురించి గాసిప్ చేయడం, మీ మీద అసత్యాలు ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. అది ఒక సంకేతంగా మీరు అనుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఇది మీ సొంత దాయాది వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీ సొంత ఆత్మీయుడు, మీ బంధువులలో మీ అన్నదమ్ములు వరుసకి అనుకున్నటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీ సొంత స్నేహితుడే మీపై ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించేటువంటి వ్యక్తి కావచ్చు. అందులో ఒక ఆడ స్త్రీ కూడా అయి ఉండొచ్చు. ఆడావిడే అందరికీ మనకి లేడీస్ అందరూ మంచి వాళ్ళని కాదు, అందరూ చెడ్డ వాళ్ళని కాదు. అందులో మనం మంచికి వెళ్తున్నా కూడా చెడు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఒకరు ప్రత్యేకంగా మీ జీవితం బాగుపడకూడదని, మీ సంతోషాన్ని దెబ్బతీయాలని కూడా తాపత్రయపడుతున్నారు. ఈరోజు మీ చుట్టూ ఉండేటువంటి కొన్ని ఆత్మవిశ్వాసాన్ని కదిలించేటువంటి మానసికంగా కలవరపెట్టే పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీకు ఈరోజు ఏ విధమైనటువంటి మెంటల్ ప్రెషర్ వస్తుందంటే దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. మీరు ఎక్కడైతే పని ప్రదేశంలో ఉన్నారో మీపై అనవసరమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీపై మీరు మీ మీదే తప్పు ఉందని అర్థమయ్యేలా చేస్తారు. ఒక రకమైనటువంటి గిల్టీ ఫీలింగ్ మీలో కలుగుతుంది. అది ఇంట్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, మీరు చేసేటువంటి వ్యాపారం దగ్గర కావచ్చు, మీరు చేసేటువంటి ఉద్యోగం దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే మీకు అక్కడ పనితీరుపై కూడా చాలా మంది విమర్శలు కలిగిస్తున్నారు. మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళే మిమ్మల్ని దెబ్బ కొట్టేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూస్తే మీ కుటుంబంలో ఆ వ్యక్తి వల్ల, మీ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తి వల్లే ఒత్తిడికి గురించి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. మీరు చేయకపోయినా తప్పులు చేసినా, మీరు అనకపోయినా అన్నారని అంటగట్టేటువంటి ప్రయత్నాలు కూడా మీకు చాలా బలంగా గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు మీకు చాలా వరకు కూడా కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు అయితే మీకు ఊహించని విధంగా మీకు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు మీకు ప్రేమ విషయంలో చూసుకుంటే మీరు ఒకరు విశ్వసించి మాట్లాడే ముందు మంచి ఫలితాలు ఉంటుంది, కానీ పాత విషయాలు తెచ్చి తీసుకొని దెబ్బతీయవద్దు. అలాంటి విషయంలోనే ఒక వ్యక్తి మిమ్మల్ని మానసికంగా దెబ్బతీసే వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, మీ భార్యాభర్తల విషయంలో కానీ, ఒక ఆడవావిడ, అది కూడా భర్త లేనటువంటి స్త్రీ పూర్తిగా మీ జీవితంలోకి ఎంటర్ అయ్యి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఈరోజు మీరు ప్రేమ విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి మరియు ఉద్యోగ విషయంలో అనుకోని పనులు మొత్తంగా పూర్తవుతాయి. కానీ మౌలికంగా ఇచ్చేటువంటి హామీలపై ఆధారపడకండి. ఎందుకంటే నిర్ణయాలు మళ్ళీ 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 పరిశీలించడం ఎంతో అవసరం. ఎందుకంటే మీపై పై అధికారులే కానీ, మీతో ఉన్నటువంటి కొలీగ్స్ అయి ఉండొచ్చు, అది లేడీస్ కానీ జెంట్స్ కానీ, మిమ్మల్ని పూర్తిగా నమ్మించినట్టుగా నమ్మించి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెట్టేసి పూర్తిగా మానసికంగా ఒత్తిడిలోకి లోన్ చేసేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆర్థికంగా చూసుకున్నట్లయితే కొన్ని లావాదేవీలు కూడా మీకు చాలా వరకు ఆలస్యం కలగవచ్చు. ఎందుకంటే ఈరోజు రుణాల విషయంలో కూడా జాగ్రత్త మరియు పెద్ద పెట్టుబడులలో ఇప్పటికీ మీకు ఉన్నటువంటి ఉంచుకొని తర్వాత మిగిలినది ఏదైనా కనుక కొత్తగా ఆర్థికంగా ఏదైనా ఉన్నాయో అలాంటివి అయితే మీరు పెట్టుకునేటువంటి లావాదేవీలు అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే దానివల్ల మీకు ఊహించిన విధంగా ఆర్థికంలో పెద్ద నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మీరు వ్యాపార లావాదేవీల్లో 1కి 10 సార్లు ఆలోచించుకోవడం చాలా మంచిది. పైగా చూసుకుంటే ఆరోగ్యపరంగా మీకు చాలా నిద్రలేమి సమస్యలు, ఒత్తిడి కారణంగా చిన్న ఇబ్బందులు ఉన్న మంచి శాంతి సాధనలోకి చేస్తే మీకు మీ యొక్క జీవితం మంచి అదుపులోకి అయితే వస్తుంది. అయితే ఈరోజు మీకు ఎటువంటి పరిష్కార మార్గాలు కలగాలంటే మీరు మొదటగా మీరు తేల్చుకోవాల్సిన విషయం ఏంటంటే వారు మీ జీవితాన్ని నాశనం చేయలేరు. మీరు వారికంటే బలమైన వారని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీ భార్యాభర్తల మధ్యలో వచ్చేటువంటి వ్యక్తులు కానీ, లేదా మీరు వ్యాపారంలో వచ్చేటువంటి మధ్యలో వ్యక్తులు కానీ, అది మీ సొంత అయిన వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే మీ యొక్క జీవితాన్ని ఎవరు కూడా నాశనం చేయలేరని మీరు గుర్తుంచుకోవాలి. మీ మనోబలాన్ని పెంచుకునేలా కూడా ధ్యానం చేయాలి. ఒక గంట టైం అయినా మీకోసం పెట్టుకోవడం చాలా మంచిది. రోజుకు కనీసం ఒక మంచి పని అది మీ యొక్క మనోబలాన్ని మంచి రెట్టింపు చేస్తుంది. ఎవరి మీదైనా మీరు అనుమానం ఉంటే ప్రత్యక్షంగా చర్చ చేయకండి, మౌనంగా కూడా ఉండకండి. చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. ఇక ఈరోజు మీకు వచ్చేటువంటి పరీక్ష మీ జీవితంలో ఒక జీవిత పాఠంగా కూడా మారబోతుంది. మీ యొక్క విశ్వాసం కానీ, ఆత్మ నిర్భరం కానీ, మీ యొక్క రక్షణ కవచంలా కూడా మీకు మారబోతుంది. విషయం మీ జీవితాన్ని మార్చగలిగేదిగా కాకుండా మిమ్మల్ని ఎదగింపజేసేలాగా మార్చుకోవడం చాలా మంచిది. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారు వారి యొక్క నిజ స్వరూపాన్ని కూడా మీరు, అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క జీవితాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించుకొని చూసుకోవాలి. అలాగే మీరు ఏ పనైనా కూడా చేసే ముందు చాలా జాగ్రత్తగా చేస్తేనే మీకు ప్రతి పని కూడా విజయంగా సాధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరిన్ని జ్యోతిష విశ్లేషణల కోసం. స్వస్తి.